Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. BIG BREAKING NEWS, జనవరి 1వ తారీఖు వరకు కూడా సర్వదర్శనం టైం స్లాట్ విధానం ద్వారా వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లు అనేవి టోకెన్లు ఇవ్వడం అనేది పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయండి. ఇప్పుడు తిరుపతిలో ఎటువంటి టోకెన్లు కూడా ఇవ్వడం లేదు. దయచేసి మీరంతా ఈ విషయం తెలుసుకోవాలి. నేను 3 రోజుల నుంచి ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ పెడుతూనే ఉన్నాను. మీకు ఇక్కడ tirumala.org website కూడా చూసారా, sorry the server is too busy అని కూడా చెప్తున్నారు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇది పక్కా. ప్రస్తుతానికైతే ఎటువంటి సర్వదర్శనం టైం స్లాట్ విధానం అనేది వైకుంఠ ఏకాదశికి అయితే ఇవ్వడం లేదు. భక్తులందరూ వచ్చి మొత్తం మీద 4,30,000 టోకెన్లు అయితే తీసుకోవడం వెళ్ళడం జరిగింది. అయితే రాబోయే డిసెంబర్ 25, 26, 27, 28, 29, 30, 31, జనవరి 1 అంటే ఈ రోజుతో కలిపి 8 రోజులకి దర్శనం టికెట్ ఉంటేనే కొండపైకి వెళ్ళగలరు. దయచేసి ఈ విషయం మీరందరూ తెలుసుకోవాలి. అలాగే ఈ వీడియో మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎంతోమంది మీలాగా ఈ విషయం తెలిసినా తెలియని వాళ్ళు కూడా ఉంటారు, వారికన్నా మీరు తెలియజేసినట్టు వారు అవుతారనమాట. సో నేను మరలా చెప్తున్నాను, టికెట్ లేకపోతే జనవరి 1 వరకు కొండపైకి రావడానికి వీల్లేదు, రాకూడదు. ఈ విషయం మీరంతా కూడా తెలుసుకోవాలి. సర్వదర్శనం టైం స్లాట్ విధానం అనేది తిరుపతిలో ఇవ్వడం పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయి. భక్తులందరూ వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. అయితే ఎవరికైతే దర్శన టికెట్ ఉంటుందో వారు మాత్రమే ఈ 10 రోజులు రాగలరు. సో ఈ వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లు అనేవి పూర్తి స్థాయిలో అయిపోయిన విషయం మీరందరూ తెలుసుకోవడమే కాకుండా అందరికీ తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching this video.